డేంజర్ రసాయనాలతో నీట మునిగిన లైబీరియా ఓడ ప్రమాదం ముంగిట కేరళ. కేరళ తీర ప్రాంతానికి సమీపంలో గతంలో ప్రమాదవశాత్తు నీట మునిగిన లైబీరియా ఓడకు సంబంధించి ఆందోళనలు ఎక్కువయ్యాయి. ఈ ఓడలో ప్రమాదకర రసాయనాలు ఉన్నాయని సమాచారం అందటంతో భారత తీర ప్రాంత అధికారులు అప్రమత్తమయ్యారు. సమాచారం అందుకున్న తీర రక్షణ దళాలు, సముద్ర రక్షణ సిబ్బంది దక్షిణ భారత తీర ప్రాంతాల్లో పూర్తి చర్యలు చేపట్టారు. నీట మునిగిన ఓడపై సమగ్ర పరిశీలనలు చేపట్టి ఆ సమస్యను త్వరలోనే పరిష్కరిస్తామని తెలిపారు. ప్రస్తుతం ఈ ఓడకు చుట్టుపక్కల సముద్ర ప్రవాహాలు, గాలులతో కలిపి రసాయనాలు సముద్రంలోనికి విడుదల అవ్వటం స్థానిక పర్యావరణానికి హానికరం అవటంపై అధికారులు హెచ్చరించారు. తీర ప్రాంతంలోని ప్రజల ఆరోగ్యం, సముద్ర జీవ వైవిధ్యం పరిరక్షణ కోసం తగిన చర్యలు తీసుకునేందుకు పలు శాఖలతో సమన్వయం చేస్తున్నారు. ప్రస్తుతానికి సముద్రంలో నీట మునిగిన ఓడ సురక్షితంగా నిలిచేలా కాపాడటం, ప్రమాదకర రసాయనాల లీకేజ్ ని అరికట్టడం, తక్కువ సమయంలో ఓడను తొలగించే విధానాలను రూపొందించడం వంటి చర్యలు చేపడుతున్నారు. స్థానిక ప్రజల, మత్స్యకారుల ఆందోళనను పరిష్కరించేందుకు సమగ్ర అవగాహన, అప్రమత్తత కొనసాగిస్తున్నారు. లైబీరియా ఓడ ప్రమాదం కారణంగా సమీప తీర ప్రాంత పర్యావరణం, సముద్ర జీవులకు సీరియస్ ముప్పుగా మారటం ఆందోళన కలిగించే విషయం.